తీస్తలేరు కదా సార్, ఏడ తీస్తున్నారు? మీరే అంటున్నారు కదా, చూపించండి ఏడ తీస్తున్నారు. ఇవ్వండి, నా బిజినెస్ నడుస్తుంది కదా, మీరు అన్నారు కదా తీసేపటి. ఆయన ఇప్పుడు కవర్ పెట్టిండు, సేఫ్టీ లేదు కదా, మీరే అన్నారు కదా,
తీపిస్తారు.
తీపియండి సార్.
ఎందుకు టార్గెట్ చేశారు సార్?
నన్ను టార్గెట్ ఎందుకు చేశారు మీరు? ఫోన్ చేసి
తీపిచ్చారు
టార్గెట్ ఏం చేయలేదు.
మీరు నన్ను టార్గెట్ టార్గెట్ చేసి మరి కదా సార్ మీరు నన్ను పంపించింది. నాకు ఫోన్ చేసి పటాకులు ఇవ్వకుండా నన్ను టార్గెట్ చేసి పంపించి రేకులు బంద్ చేయని చెప్పింది. ఇప్పుడు నా కవర్ వేసి పెట్టిండు, ఇక్కడ కవర్లు వేసి ఉన్నాయి, పైన ఏమో టెంట్లు వేసి ఉన్నాయి సార్.
కవర్లు తీసేసింది కదా
ఇప్పుడు సాయంత్రం ఫుల్ రష్ ఉంది. సాయంత్రం రష్ టైంలో వచ్చేసి ఇట్లా మా ఫోన్లో చేసి ఫోన్ చేసి చెప్తే తీసేసిన, ఆయన తీసేసి అందరికి తీసేయమని చెప్పిన.
మరి కవర్లన్నీ డౌన్ చేసింది కదా, వాళ్ళంతా తీసేసింది.
చూడండి సార్, చూడండి చూడండి ఇప్పుడు డౌన్ చేసిన పైన మీరు పోండి, ఇప్పుడు పైన పోయినాక కూడా ఉన్నాయి కదా,
అవి తీపిస్తానులేండి.
పైన కూడా ఉన్నాయి కదా, పైన మొత్తం గ్రౌండ్ లో ఉన్నాయి కదా, నా టెంట్ కనిపిస్తుంది కదా నాకు ఇప్పుడు ఈడనే.
అరే తీపిస్తాను,
ఇవ్వండి, ఇప్పుడు మీరు ఓపెన్ ఉండొద్దు అన్నారు కదా, ఇక్కడ ఓపెన్ ఉంది కదా సార్.
ఇగో తీపిస్తాను.
కాదు సార్, అది ఓపెన్ ఉండాలి కదా, చెప్పండి సార్ మీరు, మీకు తెలియాలి కదా.
చేయడానికి
ఇది ఓపెన్ ఉందా లేదా? అది షెడ్ ఉందా దానికి? మీరు అన్నారు కదా ఐరన్ షెడ్ అని, ఆ first shop iron iron shed ఉందా, కవర్ ఉందా, సైడ్ ఓపెన్ ఉందా లేదా?
అవి ఉన్నాయి, తీపిచ్చేస్తాను.
చూద్దాం సార్. సార్
చూద్దాం వెళ్ళండి, పదం వెళ్దాం, చూద్దాం పండి, చూద్దాం పండి, పోదాం సార్, చూద్దాం.
తీపిస్తానులేండి.
మీరు అన్నారు కదా
రిపోర్టర్ ఒకసారి చూద్దాం.
సరే తీస్తాంలేండి.
ఎందుకు ఎందుకు టార్గెట్ చేస్తారు సార్ ఒక వ్యాపారం?
టార్గెట్ ఏంది? అందరు ఒకటే అండి, టార్గెట్ ఏం లేదు.
మరి తీపియండి సార్. అందరూ ఒకటే ఉన్నప్పుడు మొత్తం మిగతా వాళ్ళకు అదే న్యాయం జరగాలి కదా.
అరే తీస్తున్నాం, మా మా వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు, తీస్తున్నారు.
ఒక అతన్ని టార్గెట్ చేసి ఇప్పుడు అతను ఆరోపణ టపాకులు ఇవ్వలేదని చెప్పేసి మీరు చూశారు.
అటువంటిది ఏం లేదులేండి, అటువంటిది ఏం లేదు.
ఎప్పుడు వచ్చాడు సార్? ఎన్ని గంటలకు వచ్చాడు?
సాయంత్రం ఆరు గంటల టైంలో వచ్చిండ్రు, ఫుల్ రష్ ఉంది, అందరూ ఉన్నాయి టెంట్లు, అందరి అందరి టెంట్లు ఉన్నాయి.
ఏం అడిగింది సార్ మిమ్మల్ని
పటాకులు అంటే నేను నేను చెప్పినా నేను ఇస్తాను అని చెప్పి కూడా అన్నా. ఆయన కానీ అడగ, మీరే అడిగిన ఫోన్ చేసి నాకు నాకు ఫోన్ చేసి టైం చెప్పాలా?
ఎవరికి ఏం లేదులేండి.
చెప్తాను నేను. సిక్స్ ఫార్టీ ఎయిట్కి సాయంత్రం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాలకి. ఇవ్వండి సార్, ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాలకి మీరు కాల్ చేసింది.
అటు టూ సైడ్స్ ఓపెన్ చేసుకోరాదు అన్నట్టు ఫోన్ చేసి అరే తీస్తాం తీస్తాంలేండి.
అవును సార్, ఇప్పుడు అవతల ఓపెన్ ఉంది కదా, నేను చెప్తున్నా కదా, తిప్పియండి మరి. నేను ఇప్పుడు నేను మేము ఎందుకున్నాం ఇక్కడ, మీరు తిప్పియండి అని చెప్పనికనే కదా, తిప్పించేసేయండి.
అరే తీస్తామండి.
ఆడ పైన టెంట్లు ఉన్నాయి కదా, తిప్పించేసేయండి, తిప్పించేయండి.
సరే తీ తీపిస్తాము.
మేము ఉన్నామా ఇప్పుడు, తిప్పియండి ఇప్పుడు మరి, మేము వద్దానే పంపించండి, తిప్పించేసేయండి.
అరే తీపి అది తీస్తాము. యాక్చువల్ ఏంటంటే కవర్లు తీయించడానికి రీజన్ ఏంటంటే మనం ఓన్లీ రేకుల సెటే పెట్టుకోవాలి. ఏదన్నా చిన్న స్పార్క్ వచ్చి పడ్డా కానీ, లైటింగ్ హీట్ నుంచి పడ్డా కానీ, ఒక షాప్ నుంచి ఒకటి ఫైర్ స్ప్రెడ్ కావడానికి స్కోప్ ఉంటుంది కాబట్టి అట్లా చే చేయడం జరిగింది.
దగ్గర? కానీ ఇతని దగ్గరికి వెళ్ళి టపాకులు ఇవ్వలేదని చెప్పేసి మీరు తీపిచ్చారని
అరే అట్లా ఫస్ట్ ఏ అటువంటిది ఏం లేదులేండి. ఆ స్టార్టింగ్ షాప్ కాబట్టి అటు నుంచి వచ్చింటాం అంతేలేని. ఒకరి మీద టార్గెట్
మరి ఒక్కరే
ఇప్పుడు పైన ఉంది సార్, పైన స్టార్టింగ్ షాప్ పైన గ్రౌండ్ లో ఉంది, కింద గ్రౌండ్ లో ఎందుకు మరి?
అరే తీస్తున్నాం,
పైన గ్రౌండ్ లో స్టార్టింగ్ షాప్ ఉంది, మళ్ళీ కింద గ్రౌండ్ లో నేను ఉన్నా. పైన పైన వాళ్ళు ఒక్కరు కూడా తీయలేదు కదా మరి ఇప్పుడు వరకు.
అది ఏదైనా ఉన్నా తీస్తాం, దాని విషయం లేదు.
ఎస్ఎఫ్ఓ మల్లికార్జున్ గారు ఐదు ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు ఫోన్ చేసి పటాకులు ఇమ్మని చెప్పి ఫోన్ చేశారండి. ఫోన్ చేయకుంటే నన్ను టార్గెట్ చేసి మరి షెడ్డుకు సైడ్ మూడు దిక్కు ఒక సైడ్ ఓపెన్ ఉండొద్దు, క్లోజ్ చేయండి అంటే క్లోజ్ చేసేసాను. అయితే నేను కూడా క్లోజ్ చేస్తూ దాంతో పాటు ఏమన్నా అంటే అందరు కూడా తిప్పియండి సార్, నాకు ఒక్కరికి చెప్తున్నారు స్పెషల్గా టార్గెట్ చేసి మరి అందరు కూడా గ్రౌండ్లో కింద గ్రౌండ్లో పైన గ్రౌండ్లో అందరు తిప్పియని అంటే కింద గ్రౌండ్లో కొందరికి మాత్రమే తిప్పించారు, పైన గ్రౌండ్లో ఎవరికి కూడా తిప్పియలేదు. అంటే స్పెషల్గా నన్ను టార్గెట్ చేసి మరి చెప్తున్నారు. కావున అతనిపై కఠిన చర్య తీసుకోవాలని మనవి. సార్ వాస్తవానికి మూడు దిక్కులు బ్లాక్ అయి ఉండాలి. లాస్ట్ కార్నర్ షాప్ ఉంది కాబట్టి సైడ్కు ఓపెన్ చేసినా కూడా ఇబ్బంది లేకుండా కూడా మెయింటైన్ చేస్తున్నాం కార్నర్ షాప్ కాబట్టి. ఆ కార్నర్ షాపులు వచ్చేసి ఇటు కార్నర్ అటు కార్నరు రెండు రెండు వైపుల గేట్లకు రెండు కార్నర్లు కూడా అన్ని షాపులలో ఓపెనే ఉన్నాయి. అందరు అందరు ఎట్లా ఉన్నారో మేము కూడా అలానే ఓపెన్ చేసి పెట్టాం. స్పెషల్గా నన్ను టార్గెట్ చేసి మరి ఇట్లా చేసిండు. పైన పైన గ్రౌండ్లో అయితే ఎవరికి వెళ్ళలేదు, కింద గ్రౌండ్లో మాత్రమే నేను ఫోర్స్ చేయడం వల్ల కింద గ్రౌండ్కి మాత్రమే వెళ్ళింది, పైన గ్రౌండ్కి అయితే అసలు ఏం పట్టించుకోవట్లేదు.